నమస్కారం, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సైన్స్ వర్సెస్ సనాతన ధర్మం చాలా ఆసక్తికరమైనటువంటి టాపిక్. సనాతన ధర్మము భగవంతుడి మీద విశ్వాసంతో నడిచేటువంటిదైతే, సైన్స్ భగవంతుడే లేడు, ఇదంతా కూడా మా యొక్క గొప్పతనమే అని విశ్వసించేటువంటిది. అంటే సైన్స్లో అందరూ నాస్తికులే, సైన్స్ని నమ్మేటువంటి వాళ్ళంతా నాస్తికులే అని కాదు, కానీ సైన్స్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళలో అధిక మంది ఆస్తికులు చాలామంది ఉన్నారు. అయితే నాస్తికులు మాత్రం ఇదంతా సైన్స్ గొప్పతనము, పురాణాలు, వేదాలు ఇవన్నీ ఏమీ లేవు అని అంటారు. ఎక్కడైనా ఏ దేశంలోనైనా ఎలాంటి అద్భుతాలు జరిగినా, ఎలాంటి ఆవిష్కరణ జరిగినా కానీ సైన్స్ నమ్మేటువంటి వాళ్ళు నాస్తికులు ఇదంతా కూడా సైన్స్ గొప్పతనము అని మన సనాతన ధర్మాన్ని కొట్టిపారేస్తూ ఉంటే, సనాతన ధర్మవాదులు మాత్రం అలాంటి ఆవిష్కరణల యొక్క మూలాలు ఖచ్చితంగా మన వేదాల్లో, సనాతన ధర్మంలో, మన పురాణాల్లో వాటి మూలాలు ఉండి ఉంటాయి అని తప్పకుండా చెప్తూ ఉంటారు. భారతంలో ఒక మాట చెప్తారు, యది హాస్తి తదన్యత్ర యన్నేహాస్తి నతత్క్వచిత్ అని. భారతంలో ఏదైతే చెప్పబడి ఉందో అది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది. భారతంలో ఏది చెప్పబడి లేదో అది ప్రపంచంలో ఎక్కడా ఉండడానికి వీల్లేదు, ఉండదు కూడా అని ఈ వాక్యం యొక్క అర్థం. అంటే అంత గొప్పగా మన పురాణాల్లో ఏవైనా కానీ వాటి మూలాలు ప్రతి ఒక్కటి మనకు కనబడుతూ ఉంటాయి, వేదాల్లో కానీ పురాణాల్లో కానీ. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇటీవలే నేను వాట్సాప్లో ఒక మెసేజ్ చూశాను, ఒక ఫోటో చూశాను. అదేంటంటే గర్భస్థ శిశువు యొక్క పిండము ఒక ఆలయం యొక్క స్తంభాలపైన చెక్కబడి ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ఫోటోలు నేను ఇప్పుడు మీకు పక్కన చూపిస్తున్నాను, చూడండి. ఈ ఫోటోలో కనబడుతున్నటువంటివన్నీ కూడా కాలభైరవనాథ ఆలయము తమిళనాడులో ఉన్నటువంటిది. తమిళనాడులోని కాలభైరవనాథ ఆలయంలో మనకు ఈ ఆ ఆలయంలో చెక్కబడినటువంటి శిల్పాలు ఇవన్నీ కూడా. ఇక్కడ చూడండి, మీరు బాగా నిశితంగా గమనించండి ఈ ఫోటోలను. గర్భంలో లోపల ఉన్నటువంటి శిశువు, అండాన్ని శుక్రకణము చేరుకునేటువంటి చిత్రము, గర్భం యొక్క ఎదుగుదల, ఇవన్నీ కూడా గర్భస్థ శిశువు యొక్క పిండం రూపము, ఇవన్నీ కూడా చెక్కబడి ఉన్నాయి. అసలు నేటి ఆధునిక కాలంలో మనము ఏవైనా టెలిస్కోపులు వంటి పరికరాలతో, ఎక్స్రే వంటి పరికరాలతో ఇప్పుడు గర్భంలో ఉన్న ఉన్నటువంటి శిశువు ఏ విధంగా ఉంది అని మనం మానిటర్ మీద చూసేటువంటి పరిస్థితులు ఈ రోజులో మనం చూస్తూ ఉన్నాం. మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇలాంటి సైన్స్ ప్రవేశపెట్టినటువంటి, సైన్స్ కనుగొన్నటువంటి ఈ పరికరాలు ఏవీ లేనటువంటి సమయంలో గర్భం లోపల ఈ విధంగా శిశువు ఎలా ఉంది, శుక్రకణము అండాన్ని ఈ విధంగా ఏ విధంగా చేరుకుంటుంది, అది శుక్రకణము ఈ విధంగానే ఉంటుంది అని, అండం ఈ విధంగా ఉంటుందని ఏ విధంగా వీళ్ళు ఊహించగలిగారు, గర్భంలో ఉన్న పిండము ఆ విధంగా ఏ ఎట్లా ముడుచుకుని ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు ఎట్లా చూశారు, మరి ఎలాంటి పరికరాలు లేనప్పుడు అని మనం ఆలోచిస్తే మనకు ఊహకందనటువంటివి అవన్నీ కూడా. అయితే ఎలాంటి పరికరాలు లేనటువంటి సమయంలో ఈ శిల్పులు వాటి యొక్క రూపాలను ఖచ్చితంగా ఇప్పుడు సైన్స్ ఏదైతే చెబుతుందో అదే విధమైనటువంటి పోలికలతో వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితము చెక్కబడి ఉన్నాయని అంటే ఇదంతా కూడా మన పురాణాల్లో తప్పకుండా చెప్పబడినటువంటివే. ఇప్పుడు ఆ పురాణాల్లో ఏ విధంగా చెప్పబడి ఉంది అనేటువంటి విషయంలోకి వెళ్తే గరుడ పురాణంలోని ఆరవ అధ్యాయంలో మనకు వీటికి సంబంధించినటువంటి శ్లోకాలు కనబడుతూ ఉంటాయి. గర్భం లోపల పిండము ఏ విధంగా ఎదుగుతుంది, అసలు గర్భం లోపల అండాన్ని శుక్రకణం ఏ రోజు చేరుకుంటే ఏ విధంగా అవుతుంది, గర్భం యొక్క పిండము ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రోజులకు ఏ విధంగా మారుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనకు గరుడ పురాణంలోని ఆరవ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటాయి. అదేంటంటే స్త్రియా ప్రవిష్ట ఉదరం పుంసో రేత కణాశ్రయ కలిలంతు ఏక రాత్రేణ పంచరాత్రేణ బుద్బుదం దశాహనేతు కర్కంధూహు పేష్యండం వా తతఃపరం అనేటువంటి శ్లోకాలు మనకు ఈ అధ్యాయంలో కనబడతాయి. వీటి యొక్క అర్థాలు వివరిస్తాను. స్త్రియా ప్రవిష్ట ఉదరం పుంసో రేత కణాశ్రయ, స్త్రీ గర్భంలో పురుషుని యొక్క రేత కణము ఎప్పుడైతే కలుస్తుందో ఆ కలిసినటువంటి రోజు రాత్రి కలిలం అంటే అది కలవడం అనేటువంటిది. ఒక రోజున స్త్రీ యొక్క గర్భాశయాన్ని పురుషుని యొక్క శుక్రకణం కలిసినటువంటి రోజు అది కలిలం అవబడుతుంది ఆ మొదటి రోజు అని అంటున్నారు. తర్వాత పంచారాత్రేణ బుద్బుదం, బుద్బుదం అంటే నీటి బుడగ. ఇప్పుడు మనకు మనం చదువుకునేటువంటి పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాల్లో కానీ లేదా మనం చదువుకునేటువంటి సామాన్య శాస్త్రం పుస్తకాల్లో కానీ ఇదే విధంగా విషయాలు చెప్తారు. ఐదు రోజులకు అది ఒక బుడగలాగా మారుతుందని, అంటే పంచరాత్రేణ బుద్బుదం, ఐదు రోజులకు ఒక బుడగలాగా మారుతుందట. దశాహేన కర్ దశాహేనతు కర్కంధూహు, సరిగ్గా పది రోజులకు కర్కంధూ అంటే రేగు పండంతా తయారవుతుందట. పేష్యండం వా తతఃపరం, ఆ తర్వాత అండము రూపాంతరం చెంది ఆ తర్వాత మొట్టమొదలు శిరస్సు, ఆ తర్వాత మిగతా అవయాలు ఒకటొకటి ఏర్పడుతూ ఉంటాయి అని మనకు ఈ శ్లోకాల రూపంలో ఋషులు చెప్పినటువంటిది. ఈ లోపల గర్భం లోపల ఉన్నటువంటి శిశువు ఎట్లా కలుస్తుంది, ఏ విధంగా రూపాంతరం చెందుతుంది, ఎన్ని రోజులకు ఏ విధంగా మారుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మరి ఋషులు ఏ విధంగా చూడగలిగారు, ఎలా చెప్పగలిగారు అని అంటే అదే వారి అద్భుతమైనటువంటి జ్ఞానం.
అద్భుతమైనటువంటి వారి మనోనేత్రంతో చూడబడినటువంటి దార్శనికత. ఇప్పుడు సరిగ్గా ఋషులు చెప్పినటువంటి విధానం ప్రకారమే ఇప్పుడు మనం ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి సామాన్య శాస్త్రంలోని పుస్తకాలు కనుక తీసి చూస్తే సరిగ్గా ఇదే విధంగా మొదటి రోజు కలవడము, తర్వాత ఐదు రోజులకు బుడగలాగా మారడము, పది రోజులకు రేగుపండంత ప్రమాణంగా పిండం ఏర్పడము, ఆ తర్వాత మొట్టమొదటి శిరస్సు ఏర్పడము, ఆ తర్వాత మిగతా అవయవాలు ఒకటి తర్వాత ఒకటి ఏర్పడడం అనేటువంటిది మన పుస్తకాల్లో కూడా కనబడుతుంది. కనుక ఏది జరిగినా కానీ వాటికి సంబంధించినటువంటి మూలాలు తప్పకుండా మన ఋషులు చెప్పినటువంటివి, అవి తప్పకుండా వాటితో సరిపోయేటువంటివి. అయితే ఒక విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఋషులు ఎంతో తపస్సు చేసి వారు ఎంతో జ్ఞానంతో ఎన్నో శాస్త్రాలను రాసి శోధించి పరిశోధన చేసి మనకు అద్భుతమైనటువంటి శాస్త్రాలు అందిస్తే, ఆ తర్వాత తర్వాత వరం వారు వారు అందరూ ఏం చేస్తున్నారంటే ఆ శాస్త్రాలపైన పరిశోధన చేయడము మానివేసి ఆ పుస్తకాలను పారాయణం చేయడము, పూజించడం దగ్గరే ఆగిపోయారు. నిజంగా ఇది చాలా పొరపాటు. ఋషులు అందించినటువంటి వేదాలే కానివ్వండి, పురాణాలే కానివ్వండి, లేదా తర్క మీమాంస న్యాయ వైశేషికాది షట్ శాస్త్రాలే కానివ్వండి, వాటిపైన పరిశోధనలు చేయాలి, వాటి వల్ల ఆవిష్కరణలు అనేటువంటివి చేయాలి. ఇప్పుడు ఇతర దేశాల వాళ్ళు ఏవైనా ఆవిష్కరణలు చేస్తున్నారంటే వాటి మూలాలు మనము మన పురాణాల్లో ఉన్నాయని మనం ఇప్పుడు జబ్బలు గుద్దుకోవడం కాదు, వాటిపైన మనం పరిశోధనలు చేసి మనము వాళ్ళందరికంటే ముందుగా ఒక స్టెప్ వేసి కొత్త కొత్త ఆవిష్కరణలు అనేటువంటివి చేయాలి. ఒక అమ్మాయి అయితే వైమానిక శాస్త్రాన్ని, వేదంలో ఉన్నటువంటి వైమానిక శాస్త్రాన్ని పూర్తిగా వారి తాతగారి నుంచి చదువుకొని ఆ వైమానిక శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు తను తను చదువుకునేటువంటి ప్రొఫెసర్ల దగ్గర చెబితే ఆమెకు విదేశాల్లో గొప్ప గొప్ప అవార్డులు లభించాయి. అంటే పురాణాల్లో ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, వాటిని పూజించి వదిలిపెడుతున్నాం. ఇది చాలా బాధాకరం. పూజించండి, కానీ ప్రయోగాలు చేయడం మాత్రం మానివేయకండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గొప్ప రాజు ఉన్నాడు. రాజు దగ్గర భగవంతుడు ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి ఒక ఖడ్గం ఉందని అనుకోండి. భగవంతుడు నాకు ప్రసాదించాడు ఈ ఖడ్గము అని పూజా మందిరంలో పెట్టి దానిపైన పసుపు కుంకుమ అక్షతలు వేసి నమస్కారం చేస్తూ ఉంటే ఆ ఖడ్గానికి ఏమైనా ఉపయోగం అవుతుందా? భగవంతుడు ఎందుకు ఇచ్చాడు? దానితోటి అవసరం వచ్చినప్పుడల్లా శత్రు సంహారం చేయి అని ఇచ్చాడు. ఇది భగవత్ ప్రసాదితము కనుక నేను ఇది పూజా మందిరంలోనే పెట్టుకుంటానంటే భగవంతుడు ఇచ్చినటువంటి పర్పస్ సాల్వ్ అవుతుందా? ఒకసారి ఆలోచించండి. కనుక ఎందు గురించి నేను చెప్తున్నానంటే, ప్రపంచంలో ఏ దేశంలో ఏ మూలలో ఎక్కడ ఆవిష్కరణలు జరిగినా కానీ తప్పకుండా అవి మన శాస్త్రాల్లో, మన పురాణాల్లో, మన వేదాల్లో నిక్షిప్తమై ఖచ్చితంగా ఉండి ఉంటాయి. మనము పరిశోధనలు చేయాలి. దయచేసి పండితులు వేదాలు మా కేవలం చదవడం మాత్రమే కాదు, వాటిపైన దయచేసి పరిశోధనలు చేయండి. గొప్ప గొప్ప ఆవిష్కరణలు మనమే చేయగలుగుతాం.
ఇది నేటి టాపిక్. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మరో చక్కని అంశంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.